హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఇదేంటంటే మేము వరాహరూప లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చాము, వైజాగ్లో సింహాచలం టెంపుల్కి. మీ అందరు సింహాచలంలో ఉండే వాళ్ళందరికైతే ఈ టెంపుల్ తెలిసే ఉండి ఉంటుంది. ఇక్కడ మేము రూమ్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా బుక్ చేసుకోవాలనుకున్నాము కానీ అవ్వలేదు. మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మేము ఆల్రెడీ బుక్ చేయించుకున్నాము. ఇంకా డైరెక్ట్ ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడ గణపతి సత్రంకి వచ్చాము మేము. ఇక్కడ రూమ్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ చెప్పారు. ఇంకా టెన్ రూపీస్ ఏదో ఏమంటారు ఏదో సంప్రదాయం లాగా వెయ్యి పది రూపాయల లాగా తీసుకున్నారు. ఇంకొకటి సెక్యూరిటీ డిపాజిట్ థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. ఫెస్టివల్ టైంలో అయితే ఖచ్చితంగా బుక్ చేసుకుంటేనే రూమ్స్ ఉంటాయి. నార్మల్ టైంలో ఇలా వచ్చినప్పుడు డైరెక్ట్ రూమ్ కూడా ఇస్తారంట వాళ్ళు. మేము ఏసీ రూమ్ తీసుకున్నాము. దీనికి థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. రూమ్ నెంబర్ థర్టీ ఫోర్ ఇచ్చారు మాకు. చాలా రూమ్సే ఖాళీ ఉన్నాయి మేము వెళ్ళినప్పుడు. మేము యాక్చువల్గా సాటర్డే నైట్ వెళ్ళాము. అన్నవరం వీడియోస్, దానికంటే ముందు విజయవాడ అవన్నీ వీడియోస్ కూడా తీసాను. అక్కడ రూమ్స్, ఫుడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ లేటెస్ట్గా అన్నీ చెప్పాను. అక్కడ వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి అన్నీ. ఇక్కడ మా నాన్న రూమ్లో వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. వాయిస్ ప్రాపర్గా రాలేదనేసి ఇంకా నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇన్ఫర్మేషన్ చూసే వాళ్ళకి కూడా కొంచెం వాయిస్ అర్థమై ప్రా ప్రాపర్గా అర్థమవుతేనే కదా అన్నట్టు ఇంకా నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఆ వాయిస్ మ్యూట్ చేసేసి. ఇది ఏసీ రూమ్ అండి. పర్లేదు, వెయ్యి రూపాయలకి పర్లేదు అనిపించింది. కానీ అన్నవరంలో సేమ్ థౌజండ్ రూపీస్ రూమ్ అయినప్పటికీ చాలా బాగుంది, క్లాస్గా కూడా ఉంది. బాగా డెవలప్ చేశారు అన్నవరంలో. ఇక్కడ ఇంకా అంత డెవలప్ అంటే పర్లేదు అనిపించింది. ఇంకా ఏదో ఆడికి ఈడికి కంపేర్ చేస్తే ఆడున్న ఫెసిలిటీ అయితే ఈడ అంతగా ఏం అనిపించలేదు. వెరీ నార్మల్గా ఉంది. కాకపోతే జస్ట్ ఏసీ ఒకటి పెట్టారు అంతే, దానికోసం ఆ రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఒకటే బాత్రూమ్ ఉంది. ఇంకా దాంట్లోనే నార్మల్గా బాత్ అండ్ వాష్రూమ్ రెండు కలిపి ఇచ్చారు. ఒకటే బెడ్ ఇచ్చారు. ఆ బెడ్ మీద ఇద్దరు ముగ్గురం తప్పించి ఎక్కువ పట్టము. ఇంకా మేము కింద అడ్జస్ట్ అయిపోయాము, కింద పరుచుకొని. మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఇంకా బెడ్ పైన ఇద్దరు, మేము కింద పడుకున్నాము. సింపుల్గా చిన్నపిల్లలకి ఫ్యామిలీకి అయితే సరిపోతుంది, సెట్ అవుతుంది. పెద్దవాళ్ళు ఎక్కువ మంది వస్తే ఇంకో రూమ్ తీసుకోవడం బెటరు. ఎందుకంటే కింద పడుకోలేరు పడుకోలేరు కదా పెద్దవాళ్ళు అయితే, కొంచెం నొప్పులు అవి ఇవి ఉంటాయి. సేమ్ ఈ ఫోటోలో ఉన్న రూపమే మనం గర్భగుడిలో కూడా చూస్తాము, వరాహ రూప లక్ష్మీనరసింహస్వామి. వరాహ రూప లక్ష్మీనరసింహస్వామి ఏంటంటే ఆయన భక్త ప్రహ్లాదుడి కోసమే గోడలు బద్దలు కొట్టుకొని వస్తాడు. స్టోరీతోనే ఈ టెంపుల్ అనేది చే వచ్చింది. ఇంకా ఈ రూమ్లో టూ చైర్స్ ఇస్తారు. ఒకటి డైనింగ్ లాగా ఒకటి ఇచ్చారు కూర్చొని తినడానికి. టూ చైర్స్ అటు ఇటు వేసుకొని మధ్యలో టీపాయ్ అంటారు కదా అలాంటిది ఇచ్చారు అంతే. ఇంక ఇది వాష్రూమ్, ఒక వాష్ బేసిన్ ఇంకా అది ఇచ్చారు. ఇంక మనం యాక్చువల్గా మొత్తం డోర్స్ బయట నుంచి బాల్కనీలో నుంచి ఓపెన్ చేసి చూస్తే భలేగా ఉంటుంది వ్యూ. ఫస్ట్ యాక్చువల్గా ఇది వచ్చేసి దేవుడి టెంపుల్కి ఆపోజిట్లో ఇది కట్టారనమాట ఈ సత్రాన్ని. ఇక్కడ రూమ్స్ వీటన్నిటిని సత్రాలనే అంటారు. మార్నింగ్ లేచి డోర్ ఓపెన్ చేసి చూస్తే వ్యూ మాత్రం బాల్కనీలో నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను మీకు రీప్లై ఇస్తాను. Bye all.